Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Saraswati. Welcome back welcome back to one more vlog.
Welcome.
Actually ఈరోజు వచ్చేసి ఒక విషయం గురించి మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో చేస్తున్నాను.
కొద్దిగా వర్క్ వల్ల బిజీగా ఉండి పెట్టలేకపోయాను.
చాలా డేస్ అయింది కదండి నేను వీడియో పెట్టి. సో నేనైతే కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ వ్లాగ్ స్టార్ట్ చేశాను. అదే పెద్దవాళ్ళు అంటారు కదండి, కొన్ని సామెతలు ఊరికే రాలేదు, అంటే అనుభవం వల్లే వచ్చాయి అంటారు కదా. అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అన్న సామెతకైతే నాకైతే ఒక్కొక్కసారి సిచ్యువేషన్స్ అనేటివి మనకు పెద్దవాళ్ళు చెప్పిన సామెతల రూపంలో గుర్తొస్తాయి అన్నమాట. ఇదే కదా, అందుకే కదా పెద్దవాళ్ళు అనుభవించే కదా, అనుభవంలోకి రాబట్టి ఎవరైనా ఒక విషయము మనకు చెప్పేది పెద్దవాళ్ళ అనుభవంతో చెప్తారు. పెద్దవాళ్ళు చెప్పినప్పుడు మనం కూడా విని నేర్చుకుంటే ఓకే, అది మన కోసమే వాళ్ళు చెప్తారనమాట. అంటే కొన్ని చోట్ల నేనైతే కొన్ని అనుభవాలు నేనైతే చూశానండి, అంటే నాకు ఎదురుపడ్డాయి అన్నమాట. అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అంటే అవసరానికి మనం ఏదైనా కానీ ఓకే, మనం ఏదైనా కానీ ఒక దగ్గర అవసరం తీర్చుకున్నప్పుడు నెక్స్ట్ కూడా మనం కూడా అలానే ఉండాలన్నమాట ఏదైనా సరే. సో కొందరైతే మగవాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళే కొందరు ఉన్నారండి నా సర్కిల్లోనే. అందితే మాత్రం ఇప్పుడు భార్యాభర్త విషయమే తీసుకుందాము, అందితే కానీ జుట్టు అందకపోతే కాళ్ళు అన్నట్లు అవసరం ఉంటే కానీ భార్య దగ్గరికి బాగా భార్యతో ప్రేమగా చూస్తారు. కొందరు మగవాళ్ళు అయితే నిజంగానే ప్రేమగా ఉంటారు, కొందరైతే అంద అవసరం వరకే ఉంటారు. లేకపోతే కానీ నీదేంటి నువ్వేంటి మనకు మాకు చెప్పేది అన్న సిచ్యువేషన్లు కూడా నేనైతే చాలా చోట్ల చూశానండి రియల్గా. కొందరు కొందరు లైఫ్లో లైఫ్లో అయితే అనమాట. అనుభవాలు మన చుట్టుపక్కల ఉన్న జీవి వాళ్ళ జీవితాలే మనకైతే అనుభవాలండి. వాళ్ళని చూస్తుంటే మనకు కూడా అనిపిస్తుంది అనమాట, అయ్యో మనుషులు ఇలా కూడా ఉన్నారా అనిపిస్తుంది అనమాట. అందితే పెళ్ళాం దగ్గర పెళ్ళ అవసరానికి పెళ్ళాము అవసరమైతే కానీ డబ్బు పరంగా కానీ బంగారం పరంగా కానీ మాట సాయం కానీ అన్నీ తీసుకుంటారు. మళ్ళీ తర్వాత తను సలహా ఇస్తే వాళ్ళకు తీసుకోవాలనిపించదు అనమాట. చాలా చోట్ల నేను విన్నాను, వాళ్ళ అవసరమైతే వాళ్ళు బంగారు పెడతారు, అయ్యో నా భర్త బాధగా ఉండే అనేసి వాళ్ళే పెడతారు. పెడితే నువ్వు తర్వాత ఏంటి ఈ సలహా ఇస్తే మాత్రం అది ఒప్పుకోరనమాట. ఏంది నువ్వేంది నాకు చెప్పేది అన్నట్లు బిహేవ్ చేస్తారు. సో ఎందుకు అంత అంటే భార్య అంటే అంత చిన్న చూపా, ఏం భార్య మాట ఏంటే సంసారాలు పనికిరావా? ఇదైతే కానీ నేను అనుభవంలో చాలామంది విషయాల్లో చూశానన్నమాట. ప్రేమగా ఉన్నప్పుడు చాలా ప్రేమగా ఉండేది, వాళ్ళ దగ్గర తీసుకుండేది. తర్వాత వచ్చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళు ఇచ్చే సలహాలు తీసుకోకపోవడము. అంటే తప్పేముందంటే ఇప్పుడు భార్య సలహాలు ఇస్తుందంటే ఇప్పుడు చాలామంది కూడా ఫైనాన్స్ సమస్యలు ఫైనాన్స్ విషయంలో నన్ను అడిగితే కానీ మగవాళ్ళకంటే ఆడవాళ్ళే ముందున్నారనమాట. ఏది అవసరము ఏది కాదు మనకు అనేది ఇంటి గృహిణికి తెలిసినంత కూడా భయ మగవాడికి తెలీదు, అదైతే పక్కా అనమాట. నేనైతే చెప్పగలుగుతా. చాగంటి గారు చెప్పారనమాట, ఇంట్లో ఎప్పుడూ ఆడది నవ్వుతూ ఉంటే సంసారం పైకి వృద్ధిలోకి వస్తుంది అనేసి. ఆయన మళ్ళీ ఇంకొక మాట కూడా చెప్పారు, ఆ మొగుడు ఒకటే ఆయన పెళ్ళాన్ని ఆ భార్యని పట్టుకొని నువ్వు నవ్వు నువ్వు నవ్వు అని పొడిస్తే నవ్వు రాదండి. భార్య నవ్వేలాగా భర్తే చూసుకోవాలి, నవ్వుతూ ఉండాలి మహాలక్ష్మిలాగా అనేసి ఆయన చాగంటి గారు చెప్పారు. నిజమే కదండి, నవ్వు అనేది ఊరికే రాదు. ఎన్నో బాధలు కడుపులో పెట్టుకొని కూడా ఆడది పైకి నవ్వుతూ ఉంటుంది. ఎవరైనా కొత్త వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు బాగున్నావా అంటే బాగున్నానని చెప్తుంది, బాగలేను అని చెప్పి తన సంసారాన్ని బయట పెట్టుకోదు. సో ఏదైనా కానీ తన అనుభవంలోకి వస్తుంది. ఎంతటి బాధనైనా కడుపులో దాచుకొని ఎవరన్నా పరాయి వాళ్ళు వస్తే బాగున్నావా అని అడిగితే బాగున్నాననే చెప్తుందనమాట. సో భర్త చూసుకోవాలి, తను హ్యాపీగా ఉండేదాన్ని గురించి భర్త చూసుకోవాలి. లేదు ఒకటే నవ్వుతూ ఉండి ఎప్పుడు చిటపటమంటా ఉంటావు అంటే ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఫేస్ చేస్తుంది. ఎలా ఉంటుంది తన సమస్య అయినా కానీ. ఇప్పుడు భర్త అయినా బయట వాళ్ళ గురించి ఆలోచించినంత ముందు నీ భర్త, నీ భార్యను, నీ పిల్లల గురించి ఆలోచించు. ఫస్ట్ నీ సంసారం, తర్వాత బయట వాళ్ళు. ఏదని ప్రతి ఒక్క అతను కూడా ఇంటి సంసారం తర్వాత బయట అనుకుంటే ఆ కుటుంబం చాలా బాగుంటుందండి. లేదు ఏదో బయట ఉద్ధరిద్దాం అనేసి బయట వాళ్ళకు పెట్టి తర్వాత నేనేంటి నీకు చెప్పేదంటే తర్వాత భార్య కూడా ఎందుకు హెల్ప్ చేయాలి, నేనేంటి నీకు చెప్పేదన్నప్పుడు ఊరుకోవాలి. తర్వాత కానీ ప్రాబ్లమ్స్ లేక వచ్చినప్పుడు భార్య గుర్తొస్తుంది. కానీ భార్యను అడగడానికి మొహమాటాలన్నమాట. నువ్వు చెప్తే నేను వినాలా అన్న పొగరు ఉంటుంది కదండి, అనకూడదు కానీ చాలామందికి ఉంటుందండి. నేనైతే చాలామందిని చూశాను అనమాట, నా సరౌండింగ్స్లోనే నేను చూశాను. సో భార్య చెప్తే ఏదో అది ఒక బూతు అన్నట్లుగా చూస్తారు. అంత బూతు అన్నప్పుడు అంత సమస్యలు కానీ ఎందుకు కొని తెచ్చుకోవాలి, కొని తెచ్చి కుటుంబం మీదకి ఎందుకు పెట్టాలి? చాలామంది కూడా పెడతారు, భార్యను ఏడిపించుకు తింటూ ఉంటారు. బయట చూస్తే ఓ మా అంత డిగ్నిటీ పర్సన్స్ లేరు అన్నట్లు ఉంటారనమాట. ఇంట్లో సరిగ్గా తిండి కూడా పెట్టరు, మళ్ళీ మా అంత ఇది లేదు అన్నట్టు ఉంటారు. ఇంట్లో భార్య ఎంత కష్టపడి తనకు తాను గ్రోత్ అయ్యేసి చూసినా కానీ అది కూడా సహించలేరు. ఎందుకు నువ్వు బయటికి వెళ్తున్నావే, జాబ్ చేస్తున్నావే, ఎందుకు చేస్తున్నావు, నేను పెడుతున్నా కదా, నేను ఇంట్లో తెచ్చి పెడుతున్నా కదా అంటారు. ఇంట్లో తెచ్చి పెడుతున్నావో చేస్తున్నావో ఆ తల్లి మహాతల్లి ఎట్లా సంసారం చేస్తుందో ఎవరికి తెలుసు. తనకు సమస్యలు ఏంటో, ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో, పిల్లలు అన్నీ ఉన్నప్పుడు ఉంటుంది కదా. ఎవరికో ఏదో చేయాలనేసి మన ఇంట్లో ఇంటిని తీసుకుపోయి ఈదులో పెట్టడం ఎందుకు, ఫస్ట్ నీది నువ్వు చూసుకో, తర్వాత బయట వాళ్ళది. ఏదైనా కానీ అట్లున్నప్పుడే సంసారం అనేది వృద్ధిలోకి వస్తుందండి. నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. భార్యనైతే మానసికంగా శారీరకంగా రెండు విధాల క ఇది చేసి తను మళ్ళీ తనని తనేంది చేసేది అన్నట్లు కూడా చెప్పేది ఉన్నారనమాట. చాగంటి కోసి కోటేశ్వరరావు గారిది నిజంగా అండి, నరసింహారావు గారు కానీ కోటేశ్వరరావు గారి ప్రవచనాలు వింటే మనసుకు చాలా హాయిగా ఉంటుంది. నిజంగా ఆయన నిజాలు చెప్తాడు. నేను ఈ మధ్య కొటేషన్లు పెడుతున్నాను కదండి, ఊరికే కదా, ఆయన విన్నప్పుడల్లా నిజమేనేమో అనిపిస్తుంది అనమాట. నైంటీ నైన్ పర్సెంట్ ఆడవాళ్ళు హ్యాపీగా లేరండి చాలామంది కూడా. ఎవరో వన్ పర్సెంట్ టెన్ పర్సెంటే ఉన్నారనమాట. అడ్జస్ట్ అయ్యే బతుకుతున్నారు, అడ్జస్ట్ అయ్యి లేకుండా. ఇప్పుడు మీరు ఖర్చులకు ఇచ్చినా కానీ వాళ్ళేం నెత్తినేసుకొని పులుముకోరు. రేపటి రోజున లేని రోజున దాన్ని అడ్జస్ట్మెంట్గా ఉపయోగిస్తారు.
ఇలా చేస్తున్నా కానీ మీరేంది మాకు చెప్పేది అన్న పొగరుంటుంది కదా, అహంకారం మగవాడికి తగ్గినా పోతే వాళ్ళ సంసారం ఎవరిదైనా సరే బాగుంటుంది. ఇది అనుభవాలతోటి నేనైతే చాలా ఫ్యామిలీ చూశానండి. వినరు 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 అనేసి ఆ లక్షలు కోట్లు అప్పులు చేస్తారు. తర్వాత ఎవరు పెడాలి? ఉండే ఆస్తులు అన్నీ అమ్ముకొని కట్టేదానికంటే ముందుగా చెప్పినప్పుడు జాగ్రత్త పడడంలో తప్పు లేదు కదా. అవన్నీ రేపు మన పిల్లలకి ఎవరు చూస్తారు? మనం చూస్తేనే కదా రేపు మన పిల్లలు అడగరా మాకేం పెట్టారు, మాకేం సంపాదించారు అనేసి. కొందరు అడగకపోవచ్చు, కానీ ఇప్పుడు జనరేషన్లో అడుగుతున్నారు పిల్లలు. వాళ్ళకు చదువులకు ఎంత అవుతుంది, డబ్బులు లక్షల్లో అవుతుంది. ఒక బిడ్డను పెంచాలంటేనే ఈ రోజుల్లో చాలా అంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.
నేను ఎవరిని ఉద్దేశించి అనలేదండి, కాకపోతే మనం చుట్టూ చూస్తున్న పరిస్థితులను చూసే నేనైతే ఈ వీడియో చేశాను. Okay, thank you, thanks for watching.